నమస్తే అండి అందరికీ. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నమో కాళీ నమో నమః. ఫోటో మరియు పేర్లతో వశీకరణము. దీని గురించి తెలుసుకునే ముందు మా యొక్క వీడియో గనుక మీరు చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చేసుకున్న ఎడల మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తేవడం జరుగుతుంది. ఈ ఫోటో వశీకరణం మనకు పురాతన కాలాల నాటిది. ఈ వశీకరణం ఎవరైతే మనకు కావాలో, ఏ వ్యక్తినైతే మీరు స్వాధీనపరుచుకోవాలనుకుంటున్నారో లేదా ఏ వ్యక్తినైతే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో వారు తక్షణమే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు అనేది కనబడుతుంది. వారిలో వారు ఎక్కడున్నా ఏ చోట ఉన్నా పరిగెత్తుకుంటూ రావాలి. ఈ యొక్క వశీకరణ పూజ ద్వారా మనము ఇష్టపడిన వాళ్ల మీద, మనం సొంతం కావాలనుకున్న వాళ్ల మీద ఈ ఫోటో వశీకరణ మంత్రం ద్వారా వారిని మనం వశపరచుకోవచ్చు. వారి యొక్క ఫోటోలు కనుక మన దగ్గర ఉన్నట్లయితే తక్షణమే వారిని వశపరచుకోవచ్చు.